7 బహుమతులే కాదు, బహుమతి రాని జతకు 5,000 రూపాయలు కన్సలేషన్ తిన్నపాటి గంగమ్మ తల్లి దేవస్థాన కమిటీ వారు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు యొక్క కార్యక్రమానికి విరాళాల రూపంలో భాగస్వాములైనటువంటి రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే దానంలోకి గొప్ప దానం అన్నదానం. అటువంటి అన్నదాన కార్యక్రమాన్ని వెంకటాపురం గ్రామ ప్రజల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా క్రమ పద్ధతిలో వెళ్లి ఫోన్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆడైనా గడవనంటే మరి చెల్లు లేదా బే.
నేను భాష ఫోటో తీసుకోవచ్చా?
ఆ బొడదా తీసుకునే మేలు మేము
రెండో జతగా పోటీకి విచ్చేశాయి శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో పఠాన్ షారూఖ్ ఖాన్ గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. సైకో సైతాన్, ఒకటేమో దయ్యము, ఒకటేమో శాడిస్ట్ మగంది. అయ్యా జనాలు ఎక్కువ అవుతున్నారు అల్లరి.
ఏం పనుకుంటావా?
అనా చివర అయ్యా అటు చివర మళ్ళుకునేప్పుడు ఎద్దు మంది మీదకి పోతుందట. దయచేసి కూర్చున్న వాళ్ళంతా కొంచెం సర్దుకోండి అమ్మా, వెనక్కి సర్దుకోండి. దాని పేర్లే ముందే సైకో సైతాన్ అని పెట్టినారు. ఎవరు చెప్పినా మాట వినవు.
లైవ్ లేవు. వాడు మూడు డాట్లు నొక్కు.
శేఖరానకి.
శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో పఠాన్ షారూక్ ఖాన్ గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెండవ జతగా పోటీలో ఉన్నాయి. సైకో సై దయ్యము. మూడో జత బయలుదేరి రావాలి. కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంబీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట లావనూరు సురేంద్ర బాబు గారు, చౌడూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాలా? శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో పఠాన్ షారూక్ ఖాన్ గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోయింది మెజార్టీ. ఆహా, కేకలయ్యాల రైతు సోదరులారా, వెంకటాపురం గ్రామ ప్రజలారా, తిన్నపాటి గంగమ్మ తల్లి భక్తాదులారా, మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు పండుగ వాతావరణంలో గ్రామాల్లో రైతులు ఆనందంగా ఆహ్లాదకరంగా జరుపుకునే గ్రామీణ క్రీడలు. ఆహా, కేకలు విజిల్స్, కేకలు విజిల్స్. ఆహా, 1000 రూపాయలు. Kadapa member of parliament YS Avinash Reddy గారి కట్ట కట్ట. ఆహా, కేకలు విజిల్స్.
బసవ బాహుబలి. ఆహా ఆహా. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 నిమిషాల 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అంటే వాళ్ళ కాడమని రీబిల్డ్ కట్టి ఆ మెజార్టీ అంతా ఇళ్ళకి వచ్చింది. మూడో జత
ఎవరిది? అది మా చెప్పింది నాది.
ఆహా. మూడో జత వారు కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంపీఎస్ఆర్ బుల్స్ లావనూరు సురేంద్రబాబు గారు, చౌడూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడిగట్టాలా. పోలీస్ వారి విజ్ఞప్తి మేరకు అవుటర్స్ అంతా కూడా వారికి సహకరించి బారిగేట్ అవతలే ఉండాలి, లోపలికి ఎవరు కూడా రాకూడదు, దయచేసి గమనించుకోవాలా. కేకలు విజిల్స్. ఆహా, వాతావరణం మందప్పడిగా మారుతుంది లక్ష్మీరెడ్డి. అయ్యా జనాలు ఏడా సార్, మీరు పంపేయండి సార్ దగ్గరికి పోయి. వీళ్ళ మైక్లో చెప్తే పోయేట్లేరు. ఎదురు యాడికైనా వస్తాయి. మూడో జత బయలుదేరి రావాలి, వచ్చి కాడిగట్టాల. 4 రెడీగా ఉండాలి. వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో ఓపులపతి ఆచార్య గారు, ప్రియాంక నగర్, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా.
ఒక రౌండ్ పోయినాక ఇట్లా జనాలు అడిగితే అట్లా ఒక రౌండ్ ఇట్లా ఉన్నారు.
సరే సార్.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్న 20 క్వింటాలు ఉండొచ్చు అన్న.
పఠాన్ షారూఖ్ ఖాన్ గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సైకో సైతాన్
20 క్వింటాలు ఉండొచ్చు అన్న బండ వెయిట్.
ఆహా ఆహా. పఠాన్ షారూఖ్ ఖాన్, మగధీరలో షేర్ ఖాన్ కాదు, మళ్ళా షేర్ ఖాన్ అనుకున్నారు.
అవును.
ఇటు చివరికి వచ్చి తిరిగి మళ్ళా అటు చివరికి వెళ్ళి అరంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఇట్లా అత్తగారింటికి వచ్చి మళ్ళీ అట్లా పుట్టింటికి పోయి తిరిగి సగం మధ్యలోకి రావాలా. 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ అవుతుంది కానీ గెలుపు అయితే కాదు. వెనకల మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఆహా కేకలు విజిల్స్. మూడో జత వారు లావనూరు సురేంద్ర బాబు గారు చౌడూరు వారి జత బయలుదేరి రావాలి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 నిమిషాలు ముందంజలో ఉన్నాయి. దానంలోకెల్లా గొప్ప దానం అన్నదానం. అటువంటి అన్నదాన కార్యక్రమాన్ని వెంకటాపురం గ్రామ ప్రజల ఆధ్వర్యంలో గంగమ్మ తల్లి సన్నిధి అందు ఏర్పాటు చేశారు. కావున యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రేక్షకులందరూ కూడా ఆ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. భోజనాలు రెడీ అయినాయి. ప్రతి ఒక్కరు కూడా క్రమ పద్ధతిలో వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆహా ఆహా ఆహా. కేకలు విజిల్స్. ఈ రోజు రాత్రికి ఒంగోలు వారిచే శ్రీ ఉమా మహేశ్వరి ఈవెంట్స్ వారిచే అమ్మవారి శక్తి స్వరూపము బృందావనం వేషధారణ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. కావున కార్యక్రమాల్లో పాల్గొని దాదా సుంకర బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా యొక్క కార్యక్రమాల్లో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. 5వ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి అరంగుళం దూరాన్ని లాగితే 1,00,000 రూపాయల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది లక్ష్మీరెడ్డి. కానీ గట్టి సొమ్ము అయితే కాదు, మళ్ళా సాయంత్రం అయిపోయేంత వరకు భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా క్రమ పద్ధతిలో వెళ్లి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఫోన్ కొత్తది తీసుకున్నావా?
ఎవరు సార్?
మూడో జత వారు కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో లావనూరు సురేంద్రబాబు గారు, చౌడూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాల.
నా
4 రెడీగా ఉండాలి.
సురేంద్ర గారండి, ప్రముఖ వాక్యత ఓగేటి సురేంద్ర గారు.
3 బయలుదేరి రావాలి, 4 రెడీగా ఉండాలి. వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో ఓపలపతి ఆచార్య గారు, అనంతపురం టౌన్ వారి జత సిద్ధంగా ఉండాలి.
ఆహా కేకలు వినిపిస్తూ ఆహా
భాష కొంచెం చదువుకో భాష ఆవలగాడికి.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో పఠాన్ షారూఖ్ ఖాన్ గారు గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. రైతుల్లో స్పందన రావాలా? పాయసం చేశారు, ఎంత బాగా కేకలేస్తే అంత పాయసం తాగొచ్చు. కేక! ఆహా ఆహా! కేక! ఆహా! సమయం 5 నిమిషాలు ఉన్నది. మూడో జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాల, 4 రెడీగా ఉండాలి.
సమయం 4 నిమిషాలు ఉన్నది.
నెంబర్ చెప్తున్నాడా?
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈరోజు ఇంకోటి.
ఈ వేళ యొక్క కార్యక్రమం వెంకటాపురం గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు సుంకర బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మూడో జత బయలుదేరి రావాలి, వచ్చి కాడిగట్టాల. కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంపీఎస్ఆర్ బుల్స్ లావణూరు సురేంద్రబాబు గారు, చౌడూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 4 రెడీగా ఉండాలి. వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో ఓబలపతి ఆచార్య గారు, ప్రియాంక నగర్, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా. సమయం 3 నిమిషాలు ఉన్నది. కేకలు, విజిల్స్. ఆహా ఆహా ఆహా. సమయం 2 నిమిషాలు ఉన్నది. 2 నిమిషాలు ఉన్నది సమయం. కేకలు, విజిల్స్. ఆహా ఆహా. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఎక్సలేటర్ మీద కాలేసి ఉంటే రైజంతా దొక్కుతున్నాడు. పులివెందుల టు కడప బైపాస్. వాతావరణం మళ్ళా తేడా కొడుతుంది లచ్చిరెడ్డి. ఆహా ఆహా.
8వ రౌండ్ సమయం 1 నిమిషం ఉన్నది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో జత కాడి కట్టాలిగా ఉండాలి. 30 సెకండ్లు, 20 సెకండ్లు, 10 సెకండ్లు, 5. రానా. శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో పఠాన్ షారూఖ్ ఖాన్ గారు గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 2020 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి రెండవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 250 కోట్లు పొడవులో 8 రౌండ్లు పూర్తిగా లాగి 9వ రౌండ్లో 20 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి రెండవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.